అందాల ముద్దుగుమ్మ Anasuya Bharadwaj గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ షోలో యాంకరింగ్ చేస్తూ యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ ముద్దుగుమ్మ. అంతేకాకుండా తన అందం, అభినయంతో యూత్లో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. నటిగా తనకంటూ ఓ స్పెషల్ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. అందాల యాంకరమ్మ అనసూయ టీవీ షోలు, సినిమాలతో ఎంత బిజీగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. యాంకర్గా టీవీ షోల్లో రాణించిన అనసూయ ఇప్పుడు సినిమాల్లో నటిస్తూ రాణిస్తుంది. జబర్దస్త్తో ఒక్కసారిగా పాపులర్ అయిన అనసూయ ఇప్పుడు సినిమాల్లో నటిస్తూ గ్లామర్ పరంగా, నటన పరంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. సినిమాలతో పాటు సోషల్ మీడియాలోనూ ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. రకరకాల ఫోటో షూట్స్తో పాటు తన సినిమా అప్డేట్స్ అలాగే వ్యక్తిగత విషయాలను కూడా పంచుకుంటూ ఉంటుంది. అనసూయ ఇటీవల హైదరాబాద్లో కొత్త లగ్జరీ ఇంట్లోకి అడుగుపెట్టింది. ఇటీవలే పూజా కార్యక్రమాలతో కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేసింది అనసూయ. అనసూయ కొత్త లగ్జరీ ఇంట్లోకి అడుగుపెట్టిన ఫోటోలు Social Media లో వైరల్గా మారాయి. భర్తతో కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో కొత్త ఇంటి గృహప్రవేశం చేసింది. ఇదిలా ఉంటే తాజాగా అనసూయ Social Media లో ఓ ఎమోషనల్ పోస్ట్ను షేర్ చేసింది. Anjaneya Swamy మా ఇంటికి వచ్చారు అని అనసూయ ఎమోషనల్ అయిన ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నారు. అనసూయ తన కొత్త ఇంటికి Sri Rama Sanjeevani అని పేరు పెట్టిన విషయానికి తెలిసిందే. కాగా ఈ ఇంటి గృహప్రవేశం సందర్భంగా ఆమె ఇంట్లో హోమం నిర్వహించారు. కుటుంబంతో కలిసి అనసూయ కొత్త ఇంట్లోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా అనసూయ ఇంట్లో హోమం నిర్వహించింది. అనసూయ Social Media లో ఇలా రాసుకొచ్చింది. ఈ ఫోటోతో పాటు దీనికి సంబంధించిన అనుభూతి మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఈ నెల మూడున మేము మా కొత్త ఇంట్లోకి అడుగుపెట్టాం. ఆ ఇంట్లో కొన్ని హోమాలు, పూజలు, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం, మరకత లింగ రుద్రాభిషేకం జరుపుకున్నాం. మా గురువు గారిని కలిసి ఇంటికి సంజీవని అని పేరు పెట్టుకోవాలనుకుంటున్నాం అని చెప్పాం. ఆయన కొన్ని సెకన్లు కళ్ళు మూసుకుని Sri Rama Sanjeevani అని పెట్టు అన్నారు. ఆ తర్వాత మేము మా పనుల్లో ఉండగా మా గురువుగారు హోం మొదలు పెట్టారు. ఆ తర్వాత ఓ ఇరవై నిమిషాలకు ఆయన మా దగ్గరకు వచ్చి హనుమంతుడు వచ్చాడు అంటూ ఫోటో చూపించారు. నా కన్న తండ్రి తర్వాత ఆ హనుమంతుడినే నా తండ్రిగా భావిస్తానని నా ఆప్తులందరికీ తెలుసు అంటూ Emotional Post షేర్ చేసింది Anasuya. A post shared by Anasuya Bharadwaj at it's me Anasuya. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.